నమస్తే, welcome to doctor సలహా. సిబిఎస్ఈ విద్యారంగంలో గత నలభై సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులను ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దిన Little Angels Public School, Sharadanagar, Chillakur, Gudur వారు సమర్పిస్తున్న డాక్టర్ సలహా కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనం ప్రముఖ షుగర్ వ్యాధి నిపుణుల గారి సలహాలను, సూచనలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నెల్లూరులో ఐవివి సత్యనారాయణ డయాబెటిక్ సెంటర్ నందు సుమారు రెండు లక్షల మందికి పైగా వైద్య సేవలు అందించిన doctor I V V Satyanarayana physician and sugar వ్యాధి నిపుణుల గారు. ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో షుగర్ వ్యాధి అంటే ఏమిటి, షుగర్ వ్యాధి రావడానికి గల కారణాలు ఏమిటి, షుగర్ వ్యాధి ఎన్ని రకాలు ఉంటాయి, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, హెచ్పిఏ వన్ సి పరీక్ష అంటే ఏమిటి, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఎలాంటి అత్యాధునిక ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది, షుగర్ వ్యాధి రాకుండా ఉండడానికి ఏం చేయాలి, వచ్చిన వారు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనే దానిని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
శివాభి ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ ఐవివి సత్యనారాయణ. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సుమారు రెండు లక్షల మందికి పైగా నెల్లూరులో ఐవివి సత్యనారాయణ డయాబెటిక్ సెంటర్ నందు సేవలు అందిస్తున్నాను. దీంట్లో భాగంగా షుగరు, బీపీ, థైరాయిడ్, అరికాళ్ళ మంటలు, తిమ్మిర్లు, దీర్ఘకాలికంగా మానని గాయాలకు అత్యాధునికమైన పద్ధతుల ద్వారా లేటెస్ట్ ట్రీట్మెంట్ని అందిస్తూ సుమారుగా రెండు లక్షల మందికి పైగా ఇప్పటివరకు వైద్యం అందించడం జరిగింది.
నమస్తే డాక్టర్ గారు, షుగర్ వ్యాధి అంటే ఏమిటి, అది ఎలా వస్తుంది డాక్టర్ గారు?
షుగర్ వ్యాధి అనే దాన్ని మనము దీన్ని డయాబెటీస్ మెలిటస్ అని అంటాం అనమాట. ఈ డయాబెటీస్ అనే దాని మీనింగ్ ఏందయ్యా అంటే టు పాస్ త్రూ. మెలిటస్ అనే దాని మీనింగ్ ఏందయ్యా అంటే హనీ అంటాం అనమాట. దీని పూర్తి మీనింగ్ ఏంటంటే యూరిన్ ద్వారా షుగర్ వెళ్ళిపోవడం ఉంది అన్న దాన్ని అనే దాన్ని మనం ఈ డయాబెటీస్ మెలిటస్ అని అని అంటాం అనమాట. ఇది ఎలా వస్తుందయ్యా అంటే ప్రతి మనిషి బతకడానికి కొంచెం శక్తి అవసరం. ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? మనం తినే ఆహార పదార్థము ఏదైనా సరే అది పోయి గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుందన్నమాట. ఈ గ్లూకోజ్ అనేది మనకి శక్తి. ఈ శక్తి పోయి ప్రతి కణంలో చేరాలన్నమాట. ఈ గ్లూకోజ్ అనేది అది ఒంటరిగా మన బాడీలోకి ప్రవేశించలేదు. దీనికి సహాయంగా మన బాడీలో ప్యాంక్రియాస్ అనే ఒక గ్రంథి ఉంటుంది. ఈ గ్రంథి నుంచి ఇన్సులిన్ అనే ఒక పదార్థం ఉత్పత్తి అవుతుంది. ఈ ఇన్సులిన్ అనే పదార్థము ఈ గ్లూకోజు రెండు కలిస్తే కానీ మన కణ కణ కణాలకి మనకి శక్తి అందదన్నమాట.
ఏ కారణం చేతైనా సరే ఈ ఇన్సులిన్ అనేది తక్కువ అవ్వడం కానివ్వండి, లేదంటే దాని పనితీరు తగ్గినా కానివ్వండి, మనకి ఈ గ్లూకోజ్ అనేది మన రక్తంలోనే ఉండిపోతుంది, మన కణంలోకి పోదనమాట. అదేవిధంగా ఈ రక్తంలో ఎప్పుడైతే మనకి ఈ గ్లూకోజ్ అనేది ఎక్కువ ఉంటుందో దాన్ని మనము ఈ షుగర్ అప్పుడు అప్పుడు మాత్రమే ఈ షుగర్ వ్యాధి వచ్చింది అని అంటాం. ఈ షుగరు అనేది అప్పుడు మాత్రమే రక్త పరీక్షల్లో డిటెక్ట్ అవుతుందన్నమాట. అప్పుడే పేషెంట్కి ఈ షుగర్ వ్యాధి అనేది వస్తుంది.
డాక్టర్ గారు, అసలు ఈ షుగర్ వ్యాధి రావడానికి గల కారణాలు వివరిస్తారా?
ఈ షుగర్ వ్యాధి ఎవరెవరికి వస్తుంది అని అంటే, పాత రోజుల్లో మనం అనుకునే వాళ్ళం ఏమనుకునే వాళ్ళం అంటే వంశపారంపర్యంగా వస్తుంది అని అనుకునేవాళ్ళం. అంటే తల్లిదండ్రుల నుంచి వస్తుంది మనకి, వాళ్ళ ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ ఓన్లీ షుగర్ మట్టుకు ఇచ్చిపోయారు మనకి అని అనుకునేవాళ్ళం అనమాట. ఇది కేవలం ఇరవై పర్సెంట్ మాత్రమే కరెక్టు. మిగతాదంతా కూడా మనం ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన టెక్నాలజీ ప్రకారం, లేటెస్ట్గా వచ్చిన సర్వేల ప్రకారం ఏం తేలింది అంటే ఎక్కువగా బరువు ఉండడం, ఎవరైతే కనీసం ఐదు వందల అడుగులు కూడా వేయరో నడవరో వాళ్ళకి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్టు మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన అధ్యయనాల్లో తేలిందనమాట. అదేవిధంగా ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఒక మనిషి ఎనిమిది గంటల సేపు నిద్ర, ఎనిమిది నుంచి పది గంటల సేపు నిద్రపోవాలి. వాళ్ళు ఏంటంటే ఈ సెల్ ఫోన్లు చూసుకుంటూ రాత్రి ఒంటి గంటకు నిద్రపోవడము, లేదంటే ఒంటి గంటకి అన్నం తినడము, ఇలాంటివి చేస్తూ ఉండడం వల్ల ఆహార సమతుల్యత లోపం వల్ల కానివ్వండి, లేదా నిద్ర తక్కువ అవడం వల్ల కానివ్వండి, ఇటీవల కాలంలో మనము ఈ విధంగా ఎక్కువగా షుగర్ పేషెంట్లు దగ్గర దగ్గరగా ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఉండే వాళ్ళను కూడా ఎక్కువగా ఇప్పుడు మనం చూస్తున్న షుగర్లన్నీ కూడా దీనికి గల కారణాలు అన్నమాట.
అసలు షుగర్ వ్యాధి ఎన్ని రకాలు డాక్టర్ గారు?
అసలు ఈ షుగర్ వ్యాధి ఎన్ని రకాలంటే ముఖ్యంగా మనము నాలుగు రకాలుగా దీన్ని చూస్తాం అన్నమాట. మొట్టమొదటిది ఏంటంటే టైప్ వన్ డయాబెటీస్ అని అంటాం అనమాట. ఇది పదిహేను సంవత్సరాల లోపు వచ్చే పిల్లలందరినీ కూడా ఈ కేటగిరీ కింద ట్రీట్ చేస్తాం అనమాట. వీళ్ళల్లో ఏమవుతుంది అంటే మొట్టమొదట ఈ ప్యాంక్రియాస్ అనే గ్రంథి నుంచి మనకు కావాల్సిన ఇన్సులిన్ను అసలు ఉత్పత్తే కాదనమాట. వీళ్ళు కంపల్సరీగా వీళ్ళకి మిగతా వాళ్ళకి ట్యాబ్లెట్లు పనిచేస్తాయి, వీళ్ళకి మటుకు ట్యాబ్లెట్లు పనిచేయవు. వీళ్ళు ఫ్రమ్ the day one నుంచి ఇన్సులిన్ అనే ఒక సూది మందు యూజ్ యూజ్ చేసుకుంటే మటుకు వీళ్ళు జీవితం బాగుంటుంది, వీళ్ళ జీవితకాలం వీటి మీదే బతకొచ్చు అన్నమాట. అదే టైప్ టూ, మనం సాధారణంగా చూసేదాన్ని పెద్దవాళ్ళల్లో వచ్చేదాన్ని ఈ టైప్ టూ అని అంటాం అనమాట. ఇది మోర్ దాన్ ట్వంటీ ఇయర్స్ పైన యూజువల్గా వస్తూ ఉంటుంది. వీళ్ళు ట్యాబ్లెట్లు చిన్న ట్యాబ్లెట్ కానివ్వండి, హాఫ్ ట్యాబ్లెట్ కానివ్వండి, అట్లా ట్యాబ్లెట్ల నుంచి స్టార్ట్ చేసుకుంటూ పోతే కంట్రోల్ కాకపోతే ఎప్పుడైనా సరే ఒక పది సంవత్సరాలు కానివ్వండి, పదిహేను సంవత్సరాలు కానివ్వండి, మేబీ ఇరవై సంవత్సరాలు కానివ్వండి, ట్యాబ్లెట్లు పనిచేయకపోతే వీళ్ళకి ఇన్సులిన్ ఇస్తామన్నమాట.
మూడవది జీడిఎం అంటాం అనమాట. అంటే జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్ అని అంటూ ఉంటారు. ఇది కేవలం ప్రెగ్నెన్సీ లేడీస్కి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే వస్తుందన్నమాట. ఆఫ్టర్ డెలివరీ అయిపోయిన తర్వాత ఈ షుగర్ అనేది వాళ్ళకి మటుమయం అయిపోతుంది. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల వీళ్ళకి వితౌట్ ఎనీ ట్యాబ్లెట్ కానివ్వండి వీళ్ళకి క్యూర్ అయిపోతుంది. నాలుగో రకం ఏంటంటే స్పెసిఫిక్ టైప్స్ అన్నమాట. ఇప్పుడు సపోజ్ కొంతమందికి థైరాయిడ్ ఉంటుంది. ఈ థైరాయిడ్ వల్ల వచ్చే హైపర్ థైరాయిడిజం అంటాం, దీనివల్ల షుగర్ వస్తుంది. కొంతమందికి కుషింగ్ సిండ్రోమ్ అంటాం, వీటి వల్ల షుగర్ వస్తుంది. అంటే వేరే కారణాల చేత షుగర్ వచ్చేదాన్ని ఈ గ్రూప్స్ అన్నింటినీ కలిపి నాలుగో రకం గ్రూప్ కింద మనము అనుకుంటాం అనమాట. కొంతమంది చాలామంది అడుగుతుంటారు, సార్ మాకు వచ్చింది మంచి షుగరా చెడ్డ షుగరా అని అడుగుతూ ఉంటారు. వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే మంచి షుగరా చెడ్డ షుగరా అంటే ఇంజక్షన్ వేసుకుంటే అది చెడ్డ షుగరు, మా ట్యాబ్లెట్లు వేసుకుంటే అది మంచి షుగరు అని వాళ్ళ ఉద్దేశం అనమాట. కేవలం టైప్ వన్ డయాబెటిక్ పేషెంట్లకు మాత్రమే, చిన్నపిల్లలకు మాత్రమే ఆ ఇన్సులిన్ను యూజ్ చేయడం యూజ్ చేసి చేయొచ్చు అనమాట. పెద్దవాళ్ళకి ట్యాబ్లెట్లతోటి తగ్గిపోతుంది, ట్యాబ్లెట్లు మాత్రమే యూజ్ చేయొచ్చు. మరీ ఎక్కువైపోయి నాలుగు వందలు ఐదు వందలు ట్యాబ్లెట్లు వాడినా కానీ ఉంటే మటుకు అప్పుడు మాత్రమే మనం ఇంజక్షన్ యూజ్ చేయాల్సి వస్తుంది అనమాట ఇలాంటి పేషెంట్లకి.
డాక్టర్ గారు, నార్మల్గా షుగర్ లెవెల్స్ ఎంత ఉండాలి? డయాబెటిక్ పేషెంట్కి, ప్రీ డయాబెటిక్ పేషెంట్కి గల తేడా వివరిస్తారా?
నార్మల్గా ప్రతి మనిషికి షుగర్ లెవెల్స్ ఎంత ఉండాలి అంటే రాత్రి ఎనిమిది గంటలకి పది గంటలకి నిద్రపోయి ఉదయం ప్రశాంతంగా లేచి ఏడు ఎనిమిది గంటల లోపల వాళ్ళ బ్లడ్ షుగర్ లెవెల్స్ చూసుకుంటే పరగడుపున ఎనిమిది గంటల లోపల అరవై నుంచి నూట పది మిల్లీగ్రామ్స్ ఉండాలన్నమాట. అదే తిన్న తర్వాత వీళ్ళ షుగర్ లెవెల్స్ ఒకటిన్నర గంట నుంచి రెండు గంటల మధ్యలో తీసుకుంటాం అన్నమాట. వీళ్ళకి లెస్ దాన్ నూట నలభై మిల్లీగ్రామ్స్ ఉంటే వీళ్ళు నాన్ డయాబెటిక్ అంటే వీళ్ళకి షుగర్ లేదు అని వస్తుందన్నమాట. అదేవిధంగా ఇంకొంతమందికి నూట పది నుంచి తినకముందు నూట పది నుంచి నూట ఇరవై ఐదు లోపల ఉంటుంది. అదే తిన్న తర్వాత నూట నలభై నుంచి రెండు వందల లోపల ఉంటుందన్నమాట. వీళ్ళని ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారు అని అంటాం అనమాట. అంటే వీళ్ళని ముందస్తు మధుమేహం అని అంటాం అనమాట. వీళ్ళు ఏంటంటే రాబోయే మూడు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, వీళ్ళు డయాబెటిక్ పేషెంట్లుగా మారే అవకాశం ఉందన్నమాట. ఈ ప్రీ డయాబెటిక్ పేషెంట్లని వీళ్ళకి ఇలాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే కొంచెం డైట్ కంట్రోలు ఇలాంటివి చేసి కొన్ని రకాల ఎక్సర్సైజులు ఇలాంటివి చెప్పి కాకుండా ముందుగా మా దగ్గరికి వస్తే వీళ్ళకి డయాబెటిక్ పేషెంట్గా కాకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం అన్నమాట.
డాక్టర్ గారు, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి?
షుగర్ వ్యాధి వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే మొట్టమొదటగా యూరినేషన్, యూరిన్ ఎక్కువసార్లు పోతూ ఉంటారు.
రోజుకి పదిసార్లు పైన పదిహేను సార్లు పైన పోతూ ఉంటారు అన్నమాట. రెండోది ఎక్కువ దాహం వేస్తూ ఉంటుంది. మూడోది విపరీతమైన ఆకలి ఉంటుందన్నమాట వీళ్ళకి. నాలుగోది ఎంత తిన్నా కానీ వీళ్ళు వెయిట్ లాస్ అయిపోతూ ఉంటారన్నమాట. ఇంకొంతమందికి ఏంటంటే ప్రైవేట్ ఆర్గాన్స్లో లేడీస్కి కానీ జెంట్స్కి కానివ్వండి, వీటికి తెల్లమైలు రావడం కానివ్వండి, కొంతమందికి జిలలు రావడం కానివ్వండి, ఇలా ఉంటుందన్నమాట. ఇంకొంతమందికి ఏంటంటే ఏదైనా గాయం తగిలిందనుకోండి, అది దీర్ఘకాలికంగా మానకుండా ఉంటుంది, ఇలాగా ఉంటుందన్నమాట. ఇది కేవలం యాభై శాతం మాత్రం వాళ్ళకే ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ లక్షణాలు కనిపిస్తుంటాయి. అదే ఇంకొంత యాభై ఇంకొక యాభై మంది పేషెంట్లకు వచ్చి అసలు ఇలాంటి లక్షణాలు ఏమీ ఉండవు. వాళ్ళకి మామూలుగా ముప్పై సంవత్సరాల పైన పడిన వాళ్ళకి ఎప్పుడన్నా ఎక్కడన్నా జనరల్ బాడీ చెకప్ కోసం పోతే గ్లూకోమీటర్ తోటి కానివ్వండి, జనరల్ చెకప్ చేయించుకుంటే నాలుగు వందలు మూడు వందలు ఉంటా ఉంటుంది. అందువలన మనము ఈ లక్షణాలు ఉంటేనే ఈ మనకు షుగర్ వచ్చింది అన్న థాటు మనము బ్రెయిన్లో నుంచి తీసేసి ముప్పై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సంవత్సరానికి ఒక్కసారి మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే మీకు ఉందా లేదా అనే నిర్ధారణ అవుతుంది.
డాక్టర్ గారు, హెచ్బిఏ వన్ సి పరీక్ష గురించి వివరిస్తారా?
ఇప్పుడు ఈ హెచ్బిఏవన్సీ గురించి మనం తెలుసుకోవాలి అనుకుంటే దీన్ని హెచ్బిఏవన్సీ అంటే గ్లైకేటెడ్ హిమోగ్లోబిన్ అని అంటాం అనమాట. దీన్ని యావరేజ్ గత మూడు నెలల నుంచి మనకి బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది దీని ఆధారంగా ఇప్పుడు వచ్చిన ఇటీవల కాలంలో లేటెస్ట్గా వచ్చిన అంటే దగ్గర దగ్గరగా ఒక ఐదు సంవత్సరాల పై నుంచి ఉన్న టెస్ట్ అనమాట ఇది. దీని ఆధారంగా మనము షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి గత మూడు నెలల నుంచి అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి ట్రీట్మెంట్లో పేషెంట్కి ఏ విధంగా అంటే సపోజ్ కొంతమందికి ఉదయం తినక ముందర షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉంటాయి, తిన్న తర్వాత నార్మల్గా ఉంటాయి. వాళ్ళు మేబీ మధ్యాహ్నం పూట కానివ్వండి, రాత్రి పూట కానివ్వండి, కొంచెం ఎక్కువ అన్నం తినడం కానివ్వండి, దానివల్ల దాని ప్రభావం వల్ల మధ్యాహ్నం కానివ్వండి రాత్రికి కానివ్వండి వాళ్ళకి తెలియకుండా షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవి మనం మధ్యాహ్నం షుగర్ టెస్ట్ చేయము, రాత్రి షుగర్ టెస్ట్ చేయము కాబట్టి మనకు తెలియదు. అందువలన వీళ్ళకి ఏంటంటే హెచ్బిఏవన్సీ లెవెల్స్ ఏంటంటే మనకి దాన్ని యావరేజ్గా మధ్యాహ్నం పూట కానివ్వండి ఏ విధంగా అయినా సరే గత మూడు నెలల నుంచి ఎలా ఉంది అనేది ఈ హెచ్బిఏవన్సీ దాంట్లోకి మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి డాక్టర్ గారికి, మీకు ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ గారికి ఏంటంటే ఆ డోస్ మీరు ఏదైతే వాడుతున్నారో, ఇన్సులిన్ వాడుతున్నారో, ట్యాబ్లెట్లు వాడుతున్నారో డోస్ అడ్జస్ట్మెంట్ చేయాలి అనేది వాళ్ళకి ఒక అవగాహన వస్తుందన్నమాట. తద్వారా మీకు రాబోయే కాంప్లికేషన్స్ కిడ్నీ కిడ్నీలు కానివ్వండి, లేదంటే కళ్ళు కానివ్వండి, ఇలా చెడిపోకుండా గుండె కానివ్వండి, ఇలాంటివి చెడిపోకుండా ఉండడానికి ఈ టెస్ట్ అనేది ఇటీవల కాలంలో మ్యాండేటరీ అయిందనమాట.
డాక్టర్ గారు, షుగర్ పేషెంట్ మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు ఎలాంటి రక్త పరీక్షలు చేయించుకోవాలి? అసలు షుగర్ పేషెంట్ ఎన్ని నెలలకి ఒకసారి డాక్టర్ గారిని సంప్రదించాలి?
షుగర్ పేషెంటు మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు ఎలాంటి రక్త పరీక్షలు చేయించుకోవాలి అంటే మనకు తెలియదు, ఈ పేషెంట్కి ఎప్పటి నుంచి షుగర్ ఉంది అనేది తెలియదు, అతను దేనివల్ల వచ్చాడు, కాంప్లికేషన్స్ ద్వారా వచ్చాడా అనేది తెలియదు అనమాట. అందువలన మొట్టమొదటిసారి వచ్చినప్పుడు మాత్రం కంప్లీట్ బాడీ చెకప్ చేయించుకోవాల్సిందే. కంప్లీట్ బాడీ చెకప్ అంటే వాళ్ళకి రెండు రకాల షుగర్ పరీక్షలు, కొలెస్ట్రాల్ పరీక్షలు, కిడ్నీల పరీక్షలు, హెచ్బిఏవన్సీ టెస్టు, థైరాయిడ్ టెస్టు ఇలాంటివని కొన్ని ఒక ప్రొఫార్మా ఉంటుందన్నమాట. ఈ టెస్టులన్నీ చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంది మొట్టమొదటిసారి. రెండోసారి నుంచి కేవలం ఒక షుగర్ పరీక్ష తినకముందు తిన్న తర్వాత చేయించుకుంటే సరిపోతుంది. యావరేజ్ షుగరు అంటే మూడు నెలలకి ఒకసారి హెచ్బిఏవన్సీ షుగర్ ఒకసారి చేయించుకోవాలి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి కిడ్నీల పరీక్షలు, కొలెస్ట్రాల్ పరీక్షలు చేయించుకోవాలి. సంవత్సరానికి ఒకసారి ఈసీజీ గుండె పరీక్ష చేయించుకోవాలి. సంవత్సరానికి ఒకసారి కంటి పరీక్షలు, ఎక్స్రే ఇలాంటివి తీయించుకుంటూ ఉంటే మనకి తెలుస్తుంది అనమాట, ఈ పేషెంట్కి మనం ఏమన్నా మన బాడీలో ఏమన్నా ఉన్నాయా లేదా అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట, ఎక్కడన్నా డిఫెక్ట్ ఉందా లేదా అనేది.
షుగర్ కంట్రోల్ లేకపోయినా, సరిగ్గా మందులు వాడకపోయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి డాక్టర్ గారు?
షుగరు కంట్రోల్లో లేకపోయినా, మందులు సరిగా వాడకపోయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే మన బాడీలో పెద్ద రక్తనాళాలు, చిన్న రక్తనాళాలు ఉంటాయి. ఈ రక్తనాళాలలో పెద్ద పెద్ద రక్తనాళాలు అంటే మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్, చిన్న రక్తనాళాలు అంటే మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటాం అనమాట. ఈ మైక్ ఈ చిన్న రక్తనాళాలు మన దగ్గర బాడీలో ఎక్కడ ఉంటాయంటే కంటి లోపల, కిడ్నీ లోపల, కాళ్ళ లోపల ఈ చిన్న రక్తనాళాలు ఉంటాయి. పెద్ద రక్తనాళాలు వచ్చి గుండె లోపల ఉంటాయి అన్నమాట. మన షుగర్ లెవెల్స్ని బట్టి, మనం తీసుకునే ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ని బట్టి ఎక్కువ శాతం చిన్న రక్తనాళాలు డిఫెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. కంటి లోపల రక్తనాళాలు డిఫెక్ట్ అయితే కెటరాక్ట్ అని కన్ను పొర ఒకటి వస్తుంది. అదే కిడ్నీల ప్రాబ్లమ్స్, తర్వాత అరికాళ్ళ మంటలు, తిమ్మిర్లు ఇలాంటివి వస్తూ ఉంటాయన్నమాట. ఇంకొంతమందికి ఇంకా బాగా డిలే చేస్తే గుండెకు సంబంధించిన గుండె ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా వరకు ఉంటుందన్నమాట. అదే చాలామందిని మనం చూస్తూ ఉంటాం. చాలామంది నేను ఎటువంటి ట్యాబ్లెట్ వేసుకోవట్లేదు, ఇష్టం వచ్చినట్టు తినేస్తున్నాను అని అంటుంటారు అనమాట. మనం తరచూ చూస్తూ ఉంటాం అనమాట. వీళ్ళకి తాత్కాలికంగా ఇప్పుడు ఏమీ జరగకపోయినా కానివ్వండి, వాళ్ళకి ఫ్యూచర్లో ఇది ఈ షుగర్ వ్యాధి అనేది చాప కింద నీళ్ళలాగా పాక్కుంటూ పోతూ ఉంటుందన్నమాట. ఫ్యూచర్లో వీళ్ళకి మేజర్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అధికంగా ఉంటాయి.
డాక్టర్ గారు, షుగర్ పేషెంట్స్ బలం టాబ్లెట్స్ తప్పనిసరిగా వాడాల్సిందేనా?
షుగర్ ట్యాబ్లెట్లు షుగర్ పేషెంట్లు తోటి మేము బలం ట్యాబ్లెట్ అనేది ఒకటి రాస్తూ ఉంటాం అనమాట. చాలామంది మమ్మల్ని అడుగుతుంటారు, సార్ మేము ఇంతలా ఉన్నాము, మాకు బలం ట్యాబ్లెట్ అవసరమా లేదా అని అడుగుతూ ఉంటారు అన్నమాట. షుగర్ పేషెంట్ ప్రతి పేషెంట్ తెలుసుకోవాల్సింది ఏంది అంటే, మేము ఇచ్చేది మీకు బలం ట్యాబ్లెట్ అంటే అది విటమిన్ ట్యాబ్లెట్ అంటాం అన్నమాట. ఈ విటమిన్ ట్యాబ్లెట్ మీకు కాదు, మీ లోపల ఉన్న ప్యాంక్రియాస్ అనే గ్రంథి ఉంటుంది. ఆ గ్రంథి నుంచి ఇన్సులిన్ అనే ఉత్పత్తి అవుతుంది. ఆ ఆ కణాలు మీకు ఇంప్రూవ్ కావడానికి, అదేవిధంగా మేము ఇచ్చే షుగర్ ట్యాబ్లెట్లో మెట్ఫార్మిన్ అనే ఒక పదార్థం ఉంటుంది, ఒక కెమికల్ ఉంటుంది అనమాట. ఈ కెమికల్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే అరికాళ్ళ మంటలు, తిమ్మిర్లు ఇలాంటివి వస్తుంటాయన్నమాట దీర్ఘకాలికంగా వాడడం వల్ల. ఇవన్నీ కూడా నివారణ కావడానికి, మీ షుగర్ లెవెల్స్ తగ్గడానికి, సపోజ్ మీరు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే అది అర ట్యాబ్లెట్ కావడానికి, లేదా ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే అది రెండు ట్యాబ్లెట్లుగా పోకుండా ఉండడానికి ఈ బలం ట్యాబ్లెట్ అనేది చాలా ముఖ్యం. అందువలన ప్రతి షుగర్ పేషెంట్ ఈ బలం ట్యాబ్లెట్ అనేది కంపల్సరీగా వాడాల్సిన పరిస్థితి ఉంది.
డాక్టర్ గారు, ఇటీవల కాలంలో మెంతులు, కాకరకాయ రసం తీసుకోవడం వలన షుగర్ తగ్గుతుంది అంటారు. ఇది ఎంతవరకు నిజం?
ఇటీవల కాలంలో చాలామంది అడుగుతూ ఉంటారు, మెంతులు తింటే షుగర్ తగ్గుతుందంట కదా సార్, కాకరకాయ రసం తాగితే షుగర్ తగ్గుతుందంట కదా సార్ అని చాలామంది అడుగుతూ ఉంటారు. కొన్ని సైంటిఫిక్ రీజన్స్ వచ్చి కొంచెం ఉంది, దీనివల్ల కొంచెం మెంతులు తింటే, కాకరకాయ రసము ఒక థర్టీ ఎంఎల్ తాగితే, మెంతులు తింటే కొంచెం షుగర్ తగ్గుతుందని మాత్రం సైంటిఫిక్ రీజన్లో ఆయుర్వేదిక్ వాళ్ళు చెప్పడం ప్రకారం ఏంటంటే ఇది కొంతవరకు నిజం అన్నమాట. కానీ మెంతులు ఎంత తినాలి అంటే ఒక రోజుకి వంద గ్రాములు మెంతులు తింటే మనకి షుగర్ లెవెల్స్ కంట్రోల్కి వస్తాయి, అంతేగాని పూర్తిగా షుగర్ పోదనమాట. కాకరకాయ రసం కూడా అంతే అనమాట. ఈ మెంతులు చాలా చేదుగా ఉంటాయి. ఈ ఆల్కలైడ్స్ లోపల ఫామ్ చేసేసి లోపల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం క్రియేట్ చేయడము, లోపల అల్సర్ని క్రియేట్ చేయడము, కడుపు లోపల ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అందువల్ల ఇలాంటి పనులు మన ప్రేక్షకులు చేయకుండా ఓన్లీ ట్యాబ్లెట్లు వాడుకుంటూ ఉంటే ఇప్పుడు మనము మంచిదన్నమాట. అదే పూర్తిగా పోతుంది అంటే ఈ మెంతుల వల్ల, కాకరకాయ రసం వల్ల పూర్తిగా షుగర్ తగ్గిపోతుంది అంటే మనం ఎక్కడో దగ్గర రిస్క్ చే చేయొచ్చు. కానీ మనం వేసుకునే రూపాయి ట్యాబ్లెట్, ఇప్పుడు మెంతులు మెట్ఫార్మిన్ అనే ట్యాబ్లెట్ ఈక్వల్ టు రెండు ఒకటే అనమాట. ఒక మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ మనకి రెండు రూపాయలు పడుతుంది. మెంతులు అదే మెంతులు తినాలంటే రోజుకు వంద గ్రాములు తినాలి. వంద గ్రాములు మెంతులు ఎంత, ఒక మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ రెండు రూపాయలు. దీనికి పోలిక చూసుకోండి మీరే.
అన్నం తింటే షుగర్ పెరుగుతుంది, చపాతీ తింటే షుగర్ తగ్గుతుంది అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం డాక్టర్ గారు?
చాలామందికి అన్నం తింటే షుగర్ పెరుగుతుంది, చపాతీ తింటే షుగర్ తగ్గుతుంది అని ఒక మూఢనమ్మకం ఉందన్నమాట. దగ్గర దగ్గరగా ఒక రెండు వందల సంవత్సరాల నుంచి మూడు వందల సంవత్సరాల దాకా ఇంతకు ముందు నుంచి మన పూర్వీకుల నుంచి అన్నం తింటా ఉన్నాం అనమాట. కాకపోతే అప్పుడు పాలిష్ చేసిన రైస్ లేకుండా ముడి బియ్యం తింటా ఉన్నాం. ఇప్పుడు కొంచెం తెల్ల బియ్యం తింటున్నాం. ఇది ఒకటే తేడా అనమాట. ముడి బియ్యం తింటే ఏంటంటే షుగర్ లెవెల్స్ పెరగకుండా కొంచెం కంట్రోల్లో ఉంటాయి. పాలిష్డ్ రైస్ తింటే కొంచెం షుగర్ లెవెల్స్ ఇమీడియట్గా పెరిగే అవకాశం ఉంది.
మనము సౌత్ ఇండియన్స్, నార్త్ ఇండియన్స్ అటు సైడ్ పోయారనుకోండి, వాళ్ళు ఓన్లీ చపాతీలే తింటూ ఉంటారు, వాటి మీద ఆధారపడతా ఉంటారు అన్నమాట. ఇంతకుముందు రోజుల్లో సౌత్ ఇండియాలో ఈ షుగర్ పేషెంట్లు ఎక్కువైపోతున్నారు. దేనికంటే ఒక అపోహ ఉండేదన్నమాట, అన్నం తింటే షుగర్ పెరుగుతుంది, సౌత్ ఇండియన్స్ ఎక్కువగా అన్నం తింటుంటారా అని. కానీ ఇటీవల కాలంలో చేసిన సర్వేల్లో ఏంటంటే నార్త్ ఇండియన్స్కి ఇంకా ఎక్కువ షుగర్ ఎక్కువైపోయింది మనకంటే ఎక్కువ. వాళ్ళకి వాళ్ళకి ఎందుకు ఎక్కువైపోతుందని ఆ పరిశోధనలో తేలింది ఏందయ్యా అంటే, వాళ్ళు చపాతీలు ఎక్కువ తింటున్నారు, వాళ్ళలో చపాతీలో గ్లూటిన్ అనే ఒక పదార్థం ఉంటుంది, ఈ ఈ చపాతీలు తినడం వల్ల ఇంకా షుగర్ ఎక్కువ అవుతుంది వీళ్ళకి అని చెప్పి అక్కడ తేలిందనమాట. ఇప్పుడు మనకేంటంటే మనం సౌత్ ఇండియన్స్ మనం చపాతీలు ఇవన్నీ ఏం తినం కాబట్టి, ఒకవేళ మనం తింటే ఎక్కువగా ఎప్పుడన్నా సరే మన మన వాళ్ళు ఎప్పుడన్నా హోటల్కి పోయినప్పుడు తినాల్సింది తప్పితే ఈ చపాతీ తినడం వల్ల మన పేగులకు అంటుకుపోయి ఇంకా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి కానీ ఇంకా తగ్ తగ్గ తగ్గమన్నమాట షుగర్ లెవెల్స్. అందువల్ల మీరు రోజు ఏ విధంగా అయితే అన్నం తింటున్నారో మోతాదు తగ్గించుకొని అదే అన్నం తినడం మంచిది.
డాక్టర్ గారు, షుగర్ పేషెంట్స్కి ఎలాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్ అందుబాటులోకి వచ్చాయి డాక్టర్ గారు?
షుగర్ పేషెంట్లకి లేటెస్ట్గా వచ్చిన ట్రీట్మెంట్ ఏంటయ్యా అంటే, పాత రోజుల్లో మనం గమనించినట్లయితే వీళ్ళకి రెండే రెండు షుగర్ ట్యాబ్లెట్లు, రెండే రెండు ఇన్సులిన్లు, సూది మందులు ఉండేవి అన్నమాట. అవి రెండు కూడా తినకముందు అరగంట ముందు వేసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు, పది రకాల ట్యాబ్లెట్లు, ఎనిమిది రకాల ఇంజక్షన్లు వచ్చున్నాయి. ఇంతకుముందులాగా తినకముందు వేసు వేసుకో తినకముందు అరగంట ముందు వేసుకోవాల్సిన పరిస్థితి లేదు ఇప్పుడు. ఇప్పుడు తిన్న తర్వాత ఇంజక్షన్ అయినా సరే ట్యాబ్లెట్లు అయినా సరే తిన్న తర్వాత వేసుకోవచ్చు. పాత ట్యాబ్లెట్లు అయితే వేసుకున్న తర్వాత వాళ్ళకి షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోయి హైపోగ్లైసీమియాకి వెళ్ళిపోయేవాళ్ళు, షుగర్ డౌన్ అయిపోయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన షుగర్ ట్యాబ్లెట్ల వల్ల కానివ్వండి, షుగర్ ఇంజక్షన్ల వల్ల కానివ్వండి, ఈ ఇలాంటి హైపోగ్లైసీమియాకి జీరో పర్సెంట్ ఛాన్సెస్ అనమాట. వీళ్ళకి షుగరు నార్మల్కి వచ్చింది అంటే మన వేసే ట్యాబ్లెట్ పనిచేయడమే ఆగిపోద్ది అనమాట. అలాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్ ఇప్పుడు మనకి అందుబాటులో ఉందన్నమాట. ఇప్పుడు
డాక్టర్ గారు, షుగర్ వ్యాధి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? వచ్చిన వారు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
షుగర్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే, డాక్టర్లు దేవుళ్ళు కాదు, మేమేం జ్యోతిష్యులం కాదు నీకు షుగర్ రాదురా నాయన అని చెప్పడానికి, వస్తుందిరా నాయన అని చెప్పడానికి. షుగర్ రాకుండా ఉండాలి అంటే ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే రోజు డైలీ మినిమం కనీసం ఒక అరగంట సేపు వాకింగ్ చేసుకోవడం, లేదంటే కనీసం రెండు రోజులకు కానివ్వండి, మూడు రోజులకు కానివ్వండి, లేదా వారంలో ఒక్కరోజైనా సరే రెండు గంటల నుంచి మూడు గంటల సేపు ఎక్సర్సైజ్ చేసుకోవడం, అధిక బరువును తగ్గించుకు ఉన్నవాళ్ళు బరువు తగ్గించుకోవడం, స్మోకింగ్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు స్మోకింగ్ ఆపివేయడం ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మనకి షుగరు రాకుండా ముందు జాగ్రత్తగా చూసుకోవచ్చు అన్నమాట. ఇది ఎవరికి ముఖ్యమయ్యా అంటే ఎక్కువగా ఎవరైతే ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారో, అంటే రాబోయే మూడు నెలలకు కానీ ఆరు నెలలకు కానీ ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి పద్ధతులు పాటిస్తే వాళ్ళు తొందరగా షుగర్ రాకుండా ఉండడానికి, షుగర్ ట్యాబ్లెట్లు వాడకుండా ఉండడానికి వీళ్ళకి ఎక్కువగా మనకి ఉపయోగపడుతుందన్నమాట. అదేవిధంగా షుగర్ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఆరు నియమాలు ఉన్నాయి వీళ్ళకి. ఆ ఆరు నియమాలు ఏందయ్యా అంటే ఏబిసిడిఈఎఫ్ అని ఒక ఫార్ములా ఉందన్నమాట. ఏ అంటే హెచ్బిఏవన్సి యావరేజ్ షుగర్ లెవెల్స్ అనమాట, లెస్ దాన్ ఏడు కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. బి బి అంటే బ్లడ్ ప్రెషర్, బ్లడ్ ప్రెషర్ మనకి నూట ముప్పై బై తొంభై ఉండేటట్టు చూసుకోవాలి. సి సి అంటే కొలెస్ట్రాల్, కొలెస్ట్రాల్ లెస్ దాన్ వంద ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. డి అంటే డైలీ ఎక్సర్సైజెస్ లేదా మీరు వాడుకునే డ్రగ్స్ డైలీ క్రమం తప్పకుండా వాడుకోవాలి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ఈ అంటే ఎక్సర్సైజెస్, ఇందాక చెప్పినట్టుగా రోజు నా నాలుగు నలభై నిమిషాలు ఎక్సర్సైజ్ చేయడం అనమాట. ఎఫ్ అంటే ఫుడ్ కేర్, మీరు పనుకోపోయేటప్పుడు ప్రతిరోజు మీ కాళ్ళకి గాయాలు తగిలాయా లేదా, ఎలాంటి ఏమన్నా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయని రోజు పనుకోపోయేటప్పుడు కాళ్ళను చూసుకొని కాళ్ళ వేళ్ళ సందులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా తడి లేకుండా క్లీన్ చేసుకొని చూసుకొని పనుకోవడం అనమాట. ఈ ఆరు నియమాలు పాటిస్తే మీరు పేషెంట్ అనేవాళ్ళు ఎక్కువ కాలంగా దీర్ఘకాలికంగా బాగుంటారు అన్నమాట.
చూశారు కదండి, షుగర్ వ్యాధి అంటే ఏమిటి, షుగర్ వ్యాధి రావడానికి గల కారణాలు ఏమిటి, షుగర్ వ్యాధి ఎన్ని రకాలు ఉంటాయి, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఎలాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది, షుగర్ వ్యాధి రాకుండా ఉండడానికి ఏం చేయాలి, వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనే దాని గురించి ఈ రోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ Sivabhi news channel channel number పదిహేడు నందు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మరియు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమగును. యువర్స్ శైలజ. Doctors Salaha కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. Insta I D S M solutions underscore twenty four. మా యూట్యూబ్ ఛానల్ శివాబి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.